హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చైతన్యాని, హైకోర్టు న్యాయవాదిని. ఈరోజు కుటుంబ వ్యవస్థ అనేది చిన్నాభిన్నం అవటం వల్ల ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ఎక్కడికక్కడ కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి ఎవరి జీవితం వారు అనుభవించేటువంటి పరిస్థితి వచ్చింది. స్వార్థం అనేది పెరిగిపోవటం, ఒకరి మీద ఒకరికి ప్రేమానురాగాలు లేకపోవటం వల్ల కుటుంబ వ్యవస్థ అనేది ఈరోజు కలియుగంలో ఎక్కడా మనకి కనపడటం లేదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా మందికి ఈ ఆస్తి మీద, లేకపోతే తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తుపాస్తుల మీద, వారికి ఉన్నటువంటి వ్యవసాయ భూముల మీద, వారికి ఉన్నటువంటి ఇంటి ఇళ్ళ మీద, వారు దాచుకున్నటువంటి డబ్బు మీద అనేక రకాలైనటువంటి ఆలోచనలు వస్తున్నాయి. అంటే కుటుంబంలో ఉన్నటువంటి అమ్మ నాకెందుకు ఇవ్వలేదు, నాన్న నాకెందుకు ఇవ్వలేదు, అదేవిధంగా మా అక్కకి ఇచ్చారు, మా తమ్ముడికి ఇచ్చారు, మా చెల్లికి ఇచ్చారు అనేటువంటి విధంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకి గొడవలు అనేవి ఎక్కువ కారణాలు అవుతున్నాయి. తల్లిదండ్రులు కూడా పిల్లల యొక్క పరిస్థితులను బట్టి వారికి సమానంగా ఇవ్వాల్సినటువంటి పరిస్థితిని మార్చి ఎవరో ఒక కూతురు మంచిగా చూస్తున్నారని, ఒక కొడుకు మంచిగా చూస్తున్నారనే ఉద్దేశంతో కూడా తల్లిదండ్రులు కూడా కొన్ని సందర్భాల్లో తప్పులు జరుగుతున్నాయి. అంటే వారికి ఉన్నటువంటి ప్రేమ కావచ్చు, వారికి ఉన్నటువంటి అభిమానం కావచ్చు, వారికి ఉన్నటువంటి ఆప్యాయతలు కావచ్చు, వీటి మధ్య వారు నలిగిపోతూ ఎవరికొకరికి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. ఇలా ఉన్నప్పుడు ఏం చేస్తున్నారంటే ఆ పిల్లలు చాలామంది న్యాయస్థానాలకి ఆశ్రయిస్తున్నారు. ఎందుకు ఆశ్రయిస్తున్నారంటే మా అమ్మగారు నాకు మా అక్కకి తక్కువ ఇచ్చింది, లేకపోతే మా తమ్ముడికి ఎక్కువ ఇచ్చింది, మాకు సమానంగా చిరు సమానంగా ఇవ్వలేదు, లేకపోతే మాకు ఏమి ఇవ్వకుండా పూర్తిగా వారికే గిఫ్ట్ కానీ, లేకపోతే సేల్ కానీ, లేకపోతే ఏదో ఒకటి వీలునామా కానీ ఏదో రాశారు, కాబట్టి నాకు ఆస్తిలో వాటా ఉంది, లేకపోతే మా అమ్మగారు రిటైర్డ్ ఎంప్లాయీ, లేదా మా నాన్నగారు రిటైర్డ్ ఎంప్లాయీ, వారికి వచ్చినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్లో కూడా నాకు న్యాయం జరగకుండా మా కుటుంబంలో ఉన్నటువంటి మిగతా నా సహచరులు అయినటువంటి తమ్ముళ్ళు కానీ అక్కలు కానీ ఇచ్చారు, నాకు ఇవ్వటం లేదు అనేటువంటి బాధతో కోర్టుని ఆశ్రయించి న్యాయస్థానాల్లో దావాలు వేసుకోవటం, కేసులు వేసుకోవటం జరుగుతుంది. కానీ వాస్తవానికి తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తి సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ కింద వస్తుంది. అంటే వారు సొంతంగా వారు సంపాదించుకున్నటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, వారు సంపాదించుకున్నటువంటి ఆస్తి కానీ, వారు సంపాదించుకొనుక్కున్నటువంటి ఇల్లు కానీ, వీటన్నిటికీ పూర్తిగా తల్లిదండ్రులకు మాత్రమే హక్కు ఉంటుంది. వారు ఎవరికైనా అంటే రోడ్డు పైన దారిన పోయే దానానికి కూడా గిఫ్ట్ ఇచ్చుకోవచ్చు. వారు లేను రోడ్డు మీద ఉన్నటువంటి ఎవరికైనా సరే ఫ్రీగా వారు రాసి చేసుకోవచ్చు. దాన్ని ఛాలెంజ్ చేసేటువంటి అధికారం మన పిల్లలైనటువంటి వారికి ఎవరికి లేదు. కానీ తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఆస్తి వారి తాతగారి దగ్గర నుంచి కానీ, వారి అమ్మమ్మ గారి దగ్గర నుంచి, అంటే వారసత్వంగా వారి కుటుంబ సభ్యుల నుంచి కనుక ఎవరికైనా వచ్చినట్లయితే అలాంటి ఆస్తిని వారి భార్య కానీ, లేకపోతే ఆ పిల్లలు కానీ, ఇప్పుడు మనం అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా కుటుంబ సభ్యుల్లో దాన్ని కోర్టులో ఛాలెంజ్ చేసి సరైనటువంటి న్యాయ పరిహారం పొంది, ఈ ఆస్తి మా తాతల నుంచి వచ్చింది, మా ముత్తాతల నుంచి తాతల నుంచి వచ్చింది, ఈ ఆస్తిని మేము మాకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఎవరికో రిజిస్ట్రేషన్ చేశారు, లేదా దానం చేశారు, లేకపోతే మాకు ఉపయోగం జరగలేదు అనేటువంటి విషయంతో కోర్టుకు వచ్చి న్యాయ పరిహారం పొందవచ్చు. కానీ సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అంటే వారు సొంతంగా సంపాదించుకున్న ఆస్తిని మాత్రం ఎవరు కూడా పిల్లలు ఛాలెంజ్ చేసేటువంటి అధికారం లేదు. ఇక్కడ ఎవరైనా తల్లిదండ్రులు ఒకవేళ పొరపాటు జరిగినా, లేకపోతే ఉన్న పరిస్థితులు బట్టి, అంటే పిల్లలకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు బట్టి ఒక్కొక్క చోట ఏమవుతుందంటే ఒక కొడుకు ఆస్తి ఎక్కువ ఉంటుంది, అంటే ఆయన ఆర్థికంగా స్థితిమంతుడై ఉంటాడు. చిన్న కొడుకు స్థితిమంతుడు కాకపోయి ఉండొచ్చు, అతనికి ఉద్యోగం లేకపోయి ఉండొచ్చు, అన్న పరిస్థితి బాగా ఉండుండొచ్చు.
లేకపోతే అతని మానసికమైన పరిస్థితి బాగోపోవచ్చు, అతని కుటుంబంలో ఉన్నటువంటి బాధ్యతలు ఎక్కువ ఉండి ఉండొచ్చు. ఈ విధంగా పిల్లలు, ఆడపిల్లలు కూడా అలాగే ఉండి ఉండొచ్చు. అలాంటి సందర్భాల్లో ఏం చేస్తారంటే, అయ్యో పలానా పెద్ద కూతురు లేదా పెద్ద కొడుకు బాగున్నాడు, నా చిన్న కొడుకు చిన్న కూతురు బాగాలేదు కాబట్టి ఒక రూపాయి ఎక్కువ ఇద్దాం అనేటువంటి ఆతృతతో తల్లిదండ్రులు ఎవరైనా ఇస్తే ఇచ్చి ఉండొచ్చు. దాన్ని మనం కూడా స్వాగతించాలి పిల్లలుగా. కాకపోతే ఏదైనా చిన్న చిన్న విషయాలు ఉంటే కూర్చొని కాంప్రమైజ్ అయ్యే కుటుంబ సభ్యులు ఒక రూపాయి నువ్వు ఎక్కువ తిను, ఒక రూపాయి నేను, ఎందుకంటే అందరం ఒకటే గూడి కింద ఉన్నటువంటి పక్షులం కాబట్టి, ఒకటే తల్లిదండ్రుల కింద వచ్చినటువంటి వారసత్వంగా ఉన్నటువంటి వారసులం కాబట్టి ఎవరైనా ఒక రూపాయి ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా కూర్చొని మాట్లాడుకొని ఆర్బిట్రేషన్ ద్వారా, అంటే మధ్యవర్తిత్వం ద్వారా, పెద్ద మనుషుల ద్వారా మీరు ఆ సమస్యను పరిష్కరించుకుంటే మీ కుటుంబ పరువు నిలబడిన వాళ్ళు అవుతారు, మీ తల్లిదండ్రుల ప్రేమను మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. అనవసరంగా న్యాయస్థానాన్ని ఆశ్రయించి మీ సమయాన్ని వృధా చేసుకొని, మీరు డబ్బును వృధా చేసుకొని, మీరు కష్టపడి మీ కుటుంబాల్లో తగాదాలు పెంచుకొని, మీ మధ్య అగాధాలను పెంచుకొని మీ జీవితాలను పాడు చేసుకునే దానికన్నా అతి మధ్యవర్తిత్వం ద్వారా మీరు ఈ విషయాన్ని పరిష్కరించే ప్రయత్నం చేయండి. కానీ తాత ముత్తాతల మీద ఉన్నటువంటి ఆస్తి కనుక ఉన్నట్లయితే దాన్ని ఖచ్చితంగా మీరు ఛాలెంజ్ చేసే అధికారం ఉంది. ఈ విధంగా మీరు చట్టాన్ని ఆశ్రయించి మీరు తగినటువంటి పరిహారాన్ని పొందేటువంటి అవకాశం మీకు ఉంది. Thank you, thank you very much.